ఒకటే, మీ రక్తం మా రక్తం ఒకటే. మీరు ఆఫ్రికన్ క్రిస్టియన్స్ కాదు.
Correct.
First ఆలోచించే ముందు చర్చ్ ఫాదర్లకు కూడా, అంటే పాస్టర్స్ కావచ్చు, సీనియర్స్ కావచ్చు, ఎందుకంటే ఫస్ట్ ఇవి కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
కాదు కాదు. ఆ, సార్ సార్
మీరు ఎన్ని మారినా మీ పూర్వీకులు అయితే మారరు, మీ పూర్వీకులు మా పూర్వీకులు అయితే మారరు.
ఎస్,
కొంత ఒక్కసారి, ఎందుకంటే వేరే దేశవస్తుడి కన్నా కొంత ఇబ్బంది ఉంటుంది.
ఉమ్,
భారతీయులం అన్నప్పుడు వాడు క్రిస్టియన్స్ కావచ్చు, క్రిస్టియన్స్ తో ప్రాబ్లం ఉంటుంది, హిందూ అంటే మొత్తం ఇండియన్స్ తో ప్రాబ్లం ఉంటుంది కొన్ని దేశాలకు.
ఆ, ఉమ్,
అంటే దేశ ఎదుగుదల కావచ్చు, దేశ డెవలప్మెంట్ కావచ్చు, లేక దేశాల రకరకాల సమస్యలు కావచ్చు. కానీ మనము ఎవరైనా హిందువులైనా క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా గమనించాల్సింది, ప్రత్యేకంగా ప్రత్యేకంగా గమనించాల్సింది ఏంటంటే మనం ఓన్లీ వన్ డిఎన్ఏ.
ఉమ్, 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 ఉమ్,
కరెక్ట్.
ఆ,
మనం ఈ రోజు మీ నాన్న మా నాన్న లేకపోతే మా మానమడో మీ కొడుకు మారుతాం, మనం మారితే మారిండొచ్చు, మన ఇష్టానుసారం ఈరోజు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారం మారిండొచ్చు. కానీ ఒక్కప్పుడైతే పూర్వీకుల మీద మార్చలేము, భవిష్యత్తులో పిల్లల్ని మారుస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను రామి రాబట్టి చేస్తాను, నువ్వు రాబట్టిని రామి చేస్తావు,
ఉమ్,
కానీ మా తాత ముత్తాతలు అయితే మార్చలేము మనం. అది కొద్దిగా దృష్టిలో పెట్టుకుంటే ఇట్లాంటి ఇబ్బందికరమైన పదాలు రావు.
ఉమ్, ఉమ్.
Rakesh Reddy గారు, మీరు చెప్పినట్టుగా
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నేను నేను ఒక నాకు బాగా మంచి సంబంధాలు ఉన్నాయి మనకు. అంటే జనరల్ నేను భారతీయ జనతా పార్టీ అయినా నేను జనరల్గా నాకు ముందు నుంచి కూడా చిన్నప్పటి నుంచి మా జాన్ వెస్లీ మామ ఇట్లాంటి మంచి మానవత్వ సంబంధాలు మాకు బాగున్నాయి. ఎందుకంటే మమ్మల్ని పెంచి ఆడిపించిన వాళ్ళు కూడా మా జాన్ వెస్లీ మామ లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పటికి కూడా నేను చా ఇది ఒక్క ఈ చాదస్తవాదం ఈ టీవీలలోనే కొద్దిగా ఈ మధ్యన ఈ వార్తలలో చూస్తాను తప్ప పల్లెటూర్లలో ఇంకంత ముద్రలేదండి. ఇప్పుడు మన జనరల్ గా మా పూజలకు వస్తారు, మేము అంటే వాళ్ళు చర్చిలకు పోతారు, ఇంకా ఇంకా వాళ్ళ పాపం ఏదో ఒక రకంగా వాళ్ళు నమ్ముకున్నారు, నమ్ముకున్న జీసస్ వాళ్ళు మంచిగా చేయాలని కోరిక, అది పక్కన పెడతాం. ఈ ఇట్లాంటి మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఇతర మతస్థులు ఫర్ ఎగ్జాంపుల్ అతను అన్నది ఏంది, క్రైస్తవులు తప్ప మిగతా మిగతా వాళ్ళు ఆయన మనుషులే. ఇప్పుడు ఎవరైతే ఆ ఫాదర్ గారు అన్నారో, ఫాస్టర్ గారు అన్నారో, మేము ఆయన ఆయన మేము ఒకటే, వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ కావచ్చు, వాళ్ళ తాతమ్మలు కావచ్చు, లేదా రెండు తరాల కింద మారినరో మూడు తరాల కింద మారినరో అనుకుందాం. మేము ఎందుకు ఇంత ఇంత ద్వేషం ఎందుకు, నీ జాతి మీద నీకు ద్వేషం ఎందుకు? ఈ రోజు ఇప్పుడు నేను ఒక మన అమ్మాయి ఒక ఇమాం, ఇండియా ఫేమస్ ఇమాం ఒక మాట అన్నాడు, మేము శ్రీరామ మంచంలో అన్నాడు, మేము ఈ రోజు ముల్లాలమైండొచ్చు, ఈ రోజు మౌర్యులమైండొచ్చు, కానీ మా గతాన్ని అయితే మార్చలేం కదా, మా పూర్వీకులను మార్చలేం కదా అన్నాడు. ఈ రోజు ఇండోనేషియా దేశం ఉన్నది, ముస్లిమ్స్ కంట్రీ, అయినా అక్కడ రామకథలు లేకపోతే అన్ని ఇప్పటికి కంటిన్యూ అవుతాయి గవర్నమెంట్ ఆధ్వర్యంలో. ఎందుకంటే మా పూర్వీకులను మేము మారవలేము. ఓకే, మేము మారిండొచ్చు, మా పద్ధతులు మారిండొచ్చు. నేను అనేటప్పుడు కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చర్చ్ ఫాదర్లకు దయచేసి చాలా సంఘటనలు డెవలప్ అవుతున్నాయి. మాలాంటి కొద్దిగా హిందూ ఐడియాలజీకి ఉన్న నాయకులకు చాలా కాంప్లైంట్స్ వస్తున్నాయి. నేనేమంటున్నానంటే
నేను మీకు అదే చెప్పబోతున్నాను రాకేష్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ షాలెం రాజు పైన ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరిపైన ట్రోల్స్ చేయడమో, లేకపోతే ఒక ఒక ఆయన ఉన్నారు, యూట్యూబ్ పెట్టుకున్నారు, ఆయన పొద్దుస్మాను మొబైల్లో చూపించి ఇదిగో మీ పైన ఇది ఇన్ని కంప్లైంట్స్ రెడీ చేశాము ఇక పెడతా ఉంటున్నారు. మరి దా మిమ్మల్ని కూడా ఆ కేసులో చేర్చుతారేమో చూసుకోండి.
ఈ దేశ హమారా హై, భారత్ హమారా హై, సనాతన ధర్మ హమారా హై. ఈ ఒక్కసారి దేశం మాదండి, మేము ఒక్కటే అంటున్నాం, అందరిని సమానంగా స్వీకరిస్తున్నాము.
మేడం
కాబట్టి ఎవరో కాదు మాది.
సార్ సార్
ఎందుకంటే మేము మేల్కొల్పడానికి ప్రయత్నం చేయడం, ఎందుకంటే మనం ఒకవేళ స్వేచ్ఛపూర్వకంగా ఇష్టపూర్వకంగా మతాలు మారిండొచ్చు, దాని గురించి మనం ఆ సబ్జెక్ట్ లో పోవద్దండి.
ఆ సబ్జెక్ట్ పోవద్దు.
సార్ ఒక్క
కానీ పూర్వీకులు అయితే ఒక్కటే, ఇది మరవద్దు. ఇది మనం ఏదైనా మాట్లాడేటప్పుడు ఒకరికొకరు మేము ఎప్పుడు చెప్తాము, క్రిస్టియన్స్ కూడా ఏం చెప్తామంటే వీళ్ళు ఎవరు కాదు. ఇప్పుడు నేను మనం చెప్పాను కదా, మా సభలకు వెళ్ళాను, మీరు నా వీడియో ఉంది. ఒక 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 చిన్న ఒక చిన్న ఒక ఒక ఒక్క మాట చెప్పింది అండి సోల్మన్ గారు, ఒక్క ఒక్క మాట.
యా యా చెప్పండి సార్.
వీళ్ళు ఏం చేశారంటే భారత్ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఎంత ఏ రకంగా ముదిరిపోతారంటే, నన్ను ఎలక్షన్ టైంలో, అంటే ఒక ఉదాహరణకి సింపుల్ గా చెప్తున్నాను, అంటే మీరు దాన్ని కరెక్షన్ గా కా ఇబ్బంది పడకండి.
సార్ చెప్పండి
చర్చిలోకి పిలిచారు వేరే రెండు పార్టీల అభ్యర్థుల్ని, అయితే పాపం వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు, ఆ జీసస్ ప్రేయర్స్ వాళ్ళకు ఉండాలా, విజయం సాధించాలో చెప్పారు, అయిపోయింది. నేను ఎమ్మెల్యే అయ్యాను బీజేపీ శాసనసభ్యుడిగా. అయితే నెక్స్ట్ ఇయర్ చర్చ క్రిస్మస్ వచ్చింది. క్రిస్మస్ రాగానే నేను గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం నేను చీఫ్ గెస్ట్ గా పోవాలి. నేను గెస్ట్ చీఫ్ గెస్ట్ గా పోయిన తర్వాత అంతా తెలుసు, ఆ ఫాదర్లు ఎవరో కాదు కదా, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సే కదా వాళ్ళు.
కరెక్ట్,
అయితే పోయిన తర్వాత నేను ఒకటే అన్నాను, ఇది దేవుడి నిర్ణయము, మీరు అద్దనుకున్నా మీ చర్చిలోకే నేను చీఫ్ గెస్ట్ గా వచ్చాను, దేవుడి నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు. అంటే ఇట్లాంటి చిన్న చిన్న అంటే ఇట్లా కలుషితము, ఈ రకంగా భేదాలు చూపించడము, ఇట్లాంటి రకంగా. కానీ ఎక్కడ మాత్రం దయచేసి దేశంలో ఉన్న భారతీయులందరం ఒకటే,
ఎస్ కరెక్ట్, బాగా చెప్పారు రాకేష్ రెడ్డి గారు. డిబేట్ యా
భారతీయులందరం ఒకటే, ఈ దేశం మనది. క్రిస్టియన్స్ అన్నంత మాత్రాన్ని ఇంగ్లాండ్ రానియడు, ముస్లిం అన్నంత సౌదీ వాడు రానియడు.
అందరం భారతీయులమే.
ఈరోజు ఇప్పుడు అమెరికాలో చేతులు మడిచి ఇనుప బూట్లతో పెడుతున్నారు. అందులో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఇండియా అంటే ఏదైతే అక్రమంగా ఉన్నారో సక్రమంగా ఉన్నారో అమెరికా అమెరికాలో ఈ రీసెంట్ చట్టాలు వేడి లేచి పంపిస్తున్నారు.
రైట్ రాకేష్ రెడ్డి గారు, యా మళ్ళీ మాట్లాడతాను మీతో.
ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్ ఫ్లైట్ పంపించారు. ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి. అందులో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. కాబట్టి భారతదేశంలో ప్రతి ఒక్కరు ఫస్ట్ భారతీయుడిగా ఫీల్ కావాలి. ఈ విదేశీ కల్చర్ తగ్గించుకోవాలి. మన మధ్యన మతాలు ఉండొచ్చు, మన మధ్యన ఏమైనా ఉండొచ్చు, మనం సర్దిద్దుకుందాం, ఎవరమో కాము, మనం అందరం ఒకటి. కాబట్టి నేను చెప్పేది అందరికి ఒకటి, అన్ని మతాల వాళ్ళకు ఫస్ట్ you feel భారతీయుడు. ఒక్కవేళ నువ్వు క్రిస్టియన్ అంటే లండన్ వాడు బిజీపడు, నువ్వు ముస్లిం అంటే సౌదీ వాడు ఉండనివ్వడు, వాడి దేశ చట్టాలు వాడుకున్నాయి.
కరెక్ట్
ఈరోజు చిన్న ఉదాహరణ చెప్తున్నాను నేను, చిన్న ఉదాహరణ, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఇరాన్ లో ఇజ్రాయెల్ వార్ జరిగితే ఆల్ బార్డర్స్ క్లోజ్, ముస్లిమ్స్ కు పరిగెడితే కూడా క్లోజ్ చేస్తున్నారు. ఇరాన్ బార్డర్స్ లో పరిగెట్టుకుంటే అన్ని బార్డర్లు, తన ముస్లిం సోదరుని ఒక్కటి గేట్ ఓపెన్ చేస్తలేడు, ఏ దేశం చేస్తలేదు.
కరెక్ట్
చుట్టుపక్కల పది ముస్లిం దేశాలని ఒక్క రాజు కూడా, ఖతార్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, సౌదీ కావచ్చు, ఏ దేశం అన్న బహిరంగంగా ఇరాన్ సపోర్ట్ ఇచ్చిందా? ఎవడి గొడవ వాడికి, ఒకరి ఒకరి ఎవడి గొడవ వాడికి, ఎవడి దేశం వాడికి.
సార్ సార్ ఒక్క నిమిషం.
కాబట్టి దయచేసి మనందరిది ఒకటే దేశం, అది భారతదేశం. మనందరం ఒకటే కుటుంబం. ఈ రోజు విడిపోతే విడిపోయి ఉండొచ్చు, ఒకవేళ మతాల్లో మాట్లాడచ్చు, కానీ ప్రేమతో ఉందాం. మీరైనా మేమైనా ముస్లిమ్స్ అయినా.
ఎస్
ఇంకా ఇది ఇది నా అభిప్రాయం అండి.
రైట్ ఓకే రాకేష్ రెడ్డి గారు, డిబేట్లో ఒక షార్ట్ బ్రేక్ తీసుకుని వస్తాను.
ఓకే.
బ్రేక్ తర్వాత.